శ్మశానంలో ఆయన కూర్చోపోతే వచ్చి ఓళ్ల మీద పడిపోయి ప్రజల్ని సత్కార్యాలు చెయ్యనివ్వమని అక్కడ కూర్చుని తాండవం చేసి వాళ్ళని కూర్చోబెడతాడు పార్వతి అడిగింది మహాభారతం అధుశాసనిక పర్వంలో శుభ్రమైన కైలాసం ఉండగా ఇంకా ఐశ్వర్యం ఉండగా చింతామణి గృహం ఉండగా శ్మశానంలో ఎందుకుంటున్నారని అడిగింది అడిగితే ఆయన చెప్పాడు పార్వతి బతికున్న నాళ్లు అన్ని చోట్లకి వెడతారు ఏమీ తోచట్లేని శ్మశానానికి వెళ్ళొద్దామని ఎవరు రారు పార్వతి నేను వాణ్ణి అంటాడు కొడుగ్గా ఉన్నానంటాడు గల్లగా ఉన్నానంటాడు పండితుడిని అంటాడు పద్యాలు నాకు నోటికి వచ్చాడు ఉపన్యాసం చెప్పగలనంటాడు నాకు పాటలు వచ్చంటాడు నేను నాట్యం చేస్తానంటాడు నేను అధికారిని అంటాడు నా దగ్గర డబ్బు ఉందంటాడు నేను పాట పాడగలనంటాడు ఇన్ని ఉన్నాయనుకున్న వాడిలోంచి ఊపిరి బయటికి వెళ్ళిపోయిన తరువాత వాడిని తీసుకెళ్లి నాలుగు కొత్త కర్రల మీద పడుకోబెట్టి చాప చుట్టి తాడు కట్టి పైన నూలు బట్ట కప్పి తీసుకొచ్చి అన్ని తీసేసి కర్రల మీద పడుకో పెట్టి కాల్చేస్తుంటే జీవుడు లేచి నిలబడి కుడిర పగిలిపోయిన తరువాత కన్న కొడుకు కూడా స్నానం చేసి వెళ్ళిపోతుంటే చీకటి పడిపోయాక అయ్య బాబోయ్ చుట్టూ ముగ్రభూతాలు నా వాళ్ళన్న వాళ్ళు లేరు వీళ్ళని నమ్ముకున్నాను ఒక్కడు లేడని ఏడుస్తుంటే నేనున్నాను రా అని చెప్పడానికి నేను కూడా లేకపోతే చచ్చిన వాడు ఏమాత్రం చచ్చిపోతారని అక్కడ ఉన్నారు కాబట్టి నా కర్మ కాదక్కడైన